Welcome to Law Point. మన లా పాయింట్లో వచ్చినటువంటి నెక్స్ట్ క్వశ్చన్ మేడం, ఈయన పలాస నుంచి రాస్తున్నారు. రెండు వేల ఎనిమిది ఆగస్టు ఇరవైన లవ్ మ్యారేజ్ చేసుకున్నారంట. కట్నం ఏం తీసుకోలేదు, ఎటువంటి లాంఛనాలు లేవు, పెళ్లి కూడా ఇతనే చేసుకున్నారు. యాక్చువల్గా ఇతని ఫాదర్ మదర్ సపరేట్గా ఉంటున్నారంట. ఓన్లీ మదర్తో కలిసి ఉంటున్నాడు ఇతను. ఫాదర్ అసలు ఏం పట్టించుకోరంట. ఒక సెక్యూరిటీ గార్డ్గా పనిచేశారంట త్రీ ఇయర్స్. తర్వాత ఆ ఉద్యోగం మానేసి ఒక ఈఎన్టీ క్లినిక్లో జాయిన్ అయ్యారంట. ఒక పాప సెవెంటీన్ ఇయర్స్, బాబు టెన్ ఇయర్స్. అయితే ఈ ఫ్యామిలీని చూసుకుంటూనే మ్యారేజ్ అయిన ఫోర్ ఇయర్స్లో వాళ్ళ అత్తగారింటినే చిన్న చిన్న రెనోవేషన్స్ ఉంటే చేపిచ్చి అది పర్చేస్ చేసి వైఫ్ పేరుతో రిజిస్టర్ చేశారంట. సరే, అయితే ఇతని భార్య ఇతను ఎక్కడ జాబ్లో జాయిన్ అయినా కూడా ఇతను అనుమానిస్తుందంట. అన్నిటికీ ఏదో ఒకటి అనుమానించటం, ఇతనితో గొడవలు పెట్టుకుంటాం, ఇబ్బంది పెట్టడం, ఈ గోలంతా ఎందుకని చెప్పి టూ థౌజండ్ సెవెంటీన్లో తన భార్య వాళ్ళ ఊరే వెళ్ళిపోయి వాళ్ళ ఇంటి దగ్గరే ఉంటూ, అంటే ఇతను కొని భార్య పేరుతో రిజిస్టర్ చేసిన ఇంట్లో ఒక చిన్న కరెంట్ ఆఫీస్లో వర్క్ చేస్తూ ఉన్నాడంట. అక్కడ కూడా సేమ్ పరిస్థితి, అదే గొడవలు, అదే అనుమానం, అదే ఇష్యూస్. సో దాంతో మళ్ళీ తిరిగి పలాస వచ్చారంట. ఆమె వెళ్ళిపోదాం పలాసలోనే ఉందాం అందంట. వచ్చిన తర్వాత వన్ మంత్ బాగుంది, తర్వాత నుంచి మళ్ళీ మామూలే, మళ్ళీ గొడవలే, పోలీస్ స్టేషన్కి వెళ్ళటం, కేసులు పెట్టడం, నన్ను ఇబ్బంది పెట్టడం. చివరికి నేను విసిగిపోయి ఎఫ్ఐఆర్ చేసేయండి నా మీద అని కూడా చెప్పాను పోలీసులకి. పిల్లల్ని ఇంట్లో పదిహేను లక్షలు తీసుకుని రెండు వేల పంతొమ్మిదిలో వెళ్ళిపోయింది. నా మీద మెయింటెనెన్స్ కేసు వేశారు, ఫోర్ నైంటీ ఎయిట్ ఏ వేశారు. వాళ్ళ లాయర్ పిలిపించి నువ్వు ఇవన్నీ ఒప్పుకో, లేదంటే ఇంకా పెద్ద కేసులు వేస్తామని బెదిరించారు. అయినా నేను ఒప్పుకోలేదు. ఇప్పుడు ఫోర్ ఇయర్స్ తర్వాత ఇప్పుడు వచ్చి జడ్జి గారు ఆధారాలు అడిగితే అవి లేకపోవటంతో నేను కలిసి ఉంటాను అంటుంది. రెండు వేల ఇరవై ఒకటిలో కరోనాతో మా తల్లిగారు చనిపోయినప్పుడు కూడా రాలేదు, నా మనసు విరిగిపోయింది, డైవర్స్కి వెళ్ళాలనుకుంటున్నాను, ఏం చేయాలో సలహా ఇవ్వండి. ఇది స్వామి పరిస్థితి.
స్వామి ఇక్కడ అతను పడిన కష్టం వర్ణనాతీతం అనుకోండి. ఎందుకంటే అసలు నాకు చాలా దారుణం వేస్తుంది ఏంటంటే, పలాస అంటే పలాస అంటాడు, ఇక్కడికి రమ్మంటే ఇక్కడికి వస్తాడు, అక్కడికి వెళ్ళమంటే అక్కడికి వెళ్తాడు. ఆఖరికి ఆవిడ చెప్పిందల్లా చేసినాడు. అంతా చేశాక కూడా ఇంకా ఆవిడ ఇంకేదో ఇంకేదో కోరుకుంటుంది. ఇంకా కాలికి వేసుకునే చెప్పులాగే ఉన్నాడు నాకు తెలిసి, చేతిలో కర్చీఫ్ లాగా కూడా లేడండి, కాలికి వేసుకునే చెప్పులాగే ఉన్నాడు పాపం, అణిగి మణిగి. మామూలుగా సర్వసాధారణంగా భార్యని అంటారు, అమ్మ భర్తతో అణిగి మణిగి ఉండమ్మా కాస్త అని. సో ఇప్పుడు ఇతను ఆల్మోస్ట్ అణిగి మణిగి ఉన్నాడు. ఇక్కడ ఇల్లు కొన్నాడు, భర్త అంటే భార్య పేరుతో పెట్టాడు, భార్య చెప్పినట్టు భార్య వాళ్ళ సొంతూరులో స్థలాలు పొలాలు కొన్నాడు, అది కూడా భార్య పేరే పెట్టాడు. ఆవిడ ఒక ఇల్లు కొన కట్టమనింది, ఆ ఇల్లు కట్టాడు, అక్కడ ఉన్నాడు. ఆఖరికి అనుమానం అనేది ఒక పెనుభూతం సార్. అంటే నాకు తెలిసి ఇతను కొంచెం బాగుండి ఉంటాడేమో, ఆవిడ కూడా బాగుండి ఉంటుందేమో, ఎందుకంటే వాళ్ళది లవ్ మ్యారేజ్ కదా.
<chuckles> అవును.
సో అది ఎలా ఉంటుందంటే, చూ చూడు నేను నేను ప్రేమించానంటే పడిపోయాడు, ఇంకెవరన్నా అలాగే అడిగితే పడిపోడా? ఎందుకు పడిపోడు? నేను కూడా పెద్దగా ట్రై చేయలేదు కదా, కొంచెం ట్రై చేసినా పడిపోయాడు, ఇంకొంచెం ఎక్కువ ట్రై చేసి ఎవరైనా వస్తే ఇంకా ఎక్కువ పడిపోతాడేమో. సో ఈ డౌట్స్ వస్తుందండి. ఒకసారి ప్రేమించడం ఒక ఒకసారి ప్రేమించడం తెలిసిన వాడు ఎంతో మందినైనా ప్రేమిస్తుంటాడంటూ రెండు మూడు సార్లు నేను స్టేషన్లో గొడవలు పడినప్పుడు ఆ స్టేషన్లో గొడవలు పడుతున్నప్పుడు లేడీస్ వాళ్ళు చెప్తున్న మాట, ఆ వీడు నన్ను ప్రేమించి పెళ్లి చేసుకున్నాడండి అంటే, మరి నిజమే కదమ్మా, మంచివాడు కదా, నిన్ను ప్రేమించి అందరిని ఎదిరించినాడంటే, వాడి బొంద, అంతకుముందు ఎంతమంది ప్రేమించి వచ్చాడో, నా తర్వాత ఇంకెంతమంది ప్రేమిస్తున్నాడో నాకేం తెలుసు, ఏమన్నా పెద్దలు చెప్తే విని చచ్చి నన్ను ఏమైనా చేసుకున్నాడా, ప్రేమించాడు కదా అంది. అంటే అది కూడా ఒక పెద్ద తప్పే వీళ్ళ దృష్టిలో. అంటే అంటే వాళ్ళకి అవసరమైనట్టు మలుచుకుంటారు. పెద్దలు చెప్పి వినేవాడు మంచివాడట, ఈమెను ప్రేమించినాడు కాబట్టి తప్పట. నన్ను ప్రేమించకుండా ఉండి నన్ను పెళ్లి చేసుకోకుండా ఉంటే అతను మంచోడని ఒప్పుకుంటా. నా కోసం తల్లిని వదిలేసినోడు రేపు ఇంకెవరో వచ్చారో నన్ను ఎందుకు వదిలేయడు అంట. అసలు ఏం లాజిక్కులో వీళ్ళు, అసలు మ్యాజిక్లు లాజిక్లు ఏం చెప్పినా వీళ్ళే చెప్పాలి సార్. నీ కోసం తల్లిదండ్రులను వదిలేసి వచ్చిన, అవునండి వదిలేసి వచ్చాడు, రేపు ఇంకో తగిలిద్ది, దానికోసం నన్ను వదిలేసి వెళ్ళిపోవడం ఏంటి అని. ఇక గౌరవ పోలీసు వారు నమస్కారం పెట్టి, అమ్మా నీకేం కావాలో చెప్పు, ఎఫ్ఐఆర్ కట్టమంటావా అంతే. సార్ లోపలేసిన వాళ్ళు కోమండి సార్, అలాంటివి లేవమ్మా, అలా అలా చట్టాలు లేవు, అర్నేష్ కుమార్ గైడ్ లైన్స్ ఉన్నాయి, మనం ఏదైనా ఉంటే స్టేషన్ బెయిల్ ఫార్టీ వన్ ఏ ఇవ్వడమే, అంతకు మించి వాళ్ళని వాళ్ళ కుటుంబ సభ్యుల్ని ఏమీ చేయడానికి లేదు అంటే. అప్పుడు చాలా కేసుల్లో వాళ్ళ పేర్లు వీళ్ళ పేర్లు వీళ్ళ పేర్లు వాళ్ళ పేర్లు కూడా రాసేయమంటారు. అలాంటి పరిస్థితి అండి. సో ఇక్కడ మనల్ని అడుగుతుంది ఏంటంటే, సాక్ష్యాలు లేని పిదపట కేసు కొట్టివేయడం అవుతుంది కాబట్టి మళ్ళీ ఇంట్లోకి వెళ్ళి నన్ను చంపబోయాడు, లేకపోతే నా మీద ఇంకెవరితో అత్యాచారం చేయించబోయాడు, నా పిల్లల్ని పాలలో మందు కలిపేబోయాడు, ఇలాంటి కేసులు నమోదవుతుంటే ఆశ్చర్యం అవుతున్నాయి. అసలు అసలు ఒక్కసారి అంటే అంటే పగబట్టిన పాముని మనం ఇంకా దాన్ని పగ తీర్చలేమన్నమాట. ఏం చేసినా మనం చచ్చే వరకు తన పగ అంటే ఉంటుంది అంటారు చూడండి, పాము పగలాగా. ఇట్లాంటిది ఇప్పుడు మారు మనసు పొంది ఆవిడ వచ్చేది దేనికంటే, ఇదిగో ఇలా సాక్ష్యాలు లేకుండా కేసులు వేస్తే ఇలాగే పోతాయి, ఒకసారి లోపలికి వెళ్ళు, నువ్వే చేయి కోసేసుకో, చుట్టుపక్కల వాళ్ళని కేకలేసి పిలువు, ఆ టైంలో కత్తి అతని చేతిలో ఉండాలి అంటే ఫెవికాల్ పెట్టి అతికిచ్చేస్తారు అతని చేతిలో కత్తి, అతను పట్టుకోకుండా ఇసిరేస్తాడు కదా. ముందు ఒకసారి కత్తి పట్టుకోండి, దేనికే ఒక్కసారి పట్టుకోండి, జస్ట్ కేక్ కోద్దురు గాని అని కత్తి అతని చేతిలో పట్టుకోమని, అదేంటది కేక్ కోయకుండా కేక్ పక్కన ఇసిరేసి ఆవిడ చెయ్యి తనంతట తానే ఇంకో కత్తితో కోసుకొని, ఇదిగిదిగోండి అతను కత్తితో కేక్ కొయ్యి అంటే కేక్ కాదు నీకు పీక కోస్తా, నా నెత్తిన దరిద్రం పట్టినట్టు పట్టావు అని ఇలాంటి దాన్ని చంపితేనే మనశ్శాంతి అని నా పీక పట్టుకోపోతుంటే ఇలా చెయ్యి అడ్డు పెడితే అలా చెయ్యి గీసుకుపోయింది అంటూ నమోదైన కేసులు ఈ రోజు కూడా కడప, కర్నూలు, ఆహ్, నిన్న మొన్న మహారాష్ట్ర జడ్జిమెంట్ అయితే ఎంత బాగా సీసీ ఫుటేజ్ కూడా పడిందండి ఇదంతా దర్యాప్తులో కూడా. బట్ అక్కడ జరుగుతుంది. వాళ్ళ లాయర్ గారు మొన్న బెంగుళూరులో కనపడి చెప్తున్నారు. కేక్ వద్దుగాని రండి అంటూ భర్తని పిలిచి చేతిలో కే కత్తిచ్చి ఆవిడ చేసిన ఘనకార్యం ఇదమ్మా. కాకపోతే అదృష్టవశాత్తు ఏంటంటే వాడు ఈవిడ ప్రవర్తనా విధానం ఎప్పుడైనా అనుమానమేనంటూ అన్ని ఆడ చోట్ల కెమెరాలు పెట్టబట్టి ఈ విజువల్ కెమెరాలో పడింది. సో ఇంత విజువల్ కెమెరాలో పడింది. ఆ అమ్మాయి ఇలాగా తప్పుని ఆ కేసును తారుమారు చేస్తూ అతను తప్పుడు కేసులో ఇరికిస్తుంది. ఇలాంటి మనిషి క్రిమినల్ మైండ్ సెట్ జడ్జి గారు ఏమన్నా అరెస్ట్ చేస్తారా? లేదు. దాంట్లో కూడా ఆ లేదండి, నా మనసు నా భర్త మనసు గెలుచుకోవడం కోసం, నా భర్తని భయపెట్టడం కోసమో, లేకపోతే ఏదో సరదాగా ఒక గేమ్ లాంటిది దానికోసమో ఏంటేంటో చెప్పేసిందండి జడ్జి గారు కూడా అర్థం కాని పరిస్థితిలో. సో ఇటువంటి విషయాల్లో మళ్ళీ రెండోసారి వస్తానంటుంది, కేసు ఓడిపోతుంది కాబట్టే నా దగ్గరకు వస్తుంది, కష్టకాలంలో నా తల్లి చనిపోయినప్పుడు కూడా నా పక్కన లేదు అంటే ఒక్కటి సార్, తల్లి తండ్రి వల్ల బాగా ఇబ్బంది పడి బిడ్డ వల్లన్నా సంతోషపడాలి అంటూ కొడుకు కోడల దగ్గర ఉంటున్న పరిస్థితుల్లో ఆవిడ కారణంగా మళ్ళీ కోడలు కొడుకుతో గొడవ పడుతుంటే ఆ తల్లి అనుకుంటది, నా కర్మ నేను ఎక్కడుంటే అక్కడ దరిద్రం, నా వల్ల నా భర్తకి నా భర్తకి నేనంటూ ఎలాగ ఇష్టం లేదు, ఆ నేను నా పక్కన నా కొడుకు పక్కన ఉంటే నా కోడలకి ఇష్టం లేదు, నా బతుకే దరిద్ర బతుకు అంటూ చాలా మంది వృద్ధులండి ఆ ఓల్డ్ ఏజ్ హోమ్ లో చేరిన వాళ్ళలో ఎంతో మంది. మా పాప ప్రతి పుట్టినరోజుకి ఓల్డ్ ఏజ్ హోమ్కి వెళ్ళి ఆ ఫ్రూట్స్ అవన్నీ ఇస్తూ ఉంటది. సో నాకు అంత పెద్ద అవగాహన లేదు, కానీ ఒక రెండు మూడు ట్రిప్పులు వాళ్ళకి ఏదో హెల్త్ బాగలేదమ్మా, వాళ్ళకి ఆధార్ కార్డు లేదట, వాళ్ళ అబ్బాయితో మాట్లాడి ఆ రేషన్ అదేంటిది ఆరోగ్యశ్రీ కార్డు అడుగమ్మా అని వాళ్ళ కొడుకుతో మాట్లాడితే, ఏమండి నేను ఇంట్లో ఉన్నాను, నేను రేపు మార్నింగ్ ఆఫీస్కి వెళ్ళి మీతో మాట్లాడచ్చా, మా అమ్మగా మా అమ్మగారికి సంబంధించిన ఆ ఆరోగ్యశ్రీ కార్డు పెడితే మీరు హాస్పిటల్లో చూపిస్తారా, ఓకేనండి ఇప్పుడు ఇంట్లో ఉన్నాను మాట్లాడలేను అన్నాడు. అవునులే అమ్మా కోడలు ఉన్నట్టుంది, కోడలికి కోపం వచ్చిద్దమ్మా, అబ్బాయి పొద్దున్నే ఏడింటికల్లా ఆఫీస్కి వస్తాడు కదా, వచ్చాక నాకు ఫోన్ చేస్తాడులేమ్మా అన్న తల్లులను చూస్తుంటే కన్నీటి పర్యంతం అయిపోయింది. పొద్దున్న ఆఫీస్కి వచ్చాక కాల్ చేసి అతను రేషన్ కార్డు పట్టిస్తే నేను ఇక్కడ మా గుంటూరులో ఒక ఒక హాస్పిటల్లో ఆవిడకి కాలికి సంబంధించిందో ఏదో హెల్త్ ఇష్యూకి సంబంధించిన సర్జరీకి దాన్ని అప్లై చేసడానికి నేను చెప్పినాను. అలాగే నేనే కాదమ్మా, పై పై ఫ్లోర్ లో వరలక్ష్మి గారు ఉంటారు, వాళ్ళ అబ్బాయి పెద్ద ఉద్యోగం, చెప్పుకోలేనంత ఉద్యోగం, పెద్ద కారు, గన్మెన్లు కూడా ఉంటారంట, గవర్నమెంట్ ఉద్యోగం అంట. కానీ కోడలు ఊరుకోదమ్మా, మనవడు అప్పుడప్పుడు అమెరికా నుంచి అవి ఇవని ఏవో పంపిస్తుంటాడు, వరలక్ష్మి గారిది ఇంకా పెద్ద కుటుంబం అనేటటువంటి పరిస్థితి చూస్తే అక్కడ ఎంతమంది ఇలాంటి వాళ్ళు, ఆడవాళ్ళన్నా వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటారు, కానీ మగవాళ్ళ బతుకు ఎంత దారుణం అంటే వాళ్ళు అసలు నిజంగా భర్త చనిపోయాక భార్య బతికుంటది కానండి, భార్య చనిపోయాక భర్త బతకలేడండి. తిట్టుకోవడానికో, అరుచుకోవడానికో, టయానికి తిండి పెట్టడానికో, ప్రతిదానికి ఒక భార్య అనేది తనకి ఈ చిట్ట చివరి దశలో అవసరం. అటువంటి పరిస్థితుల్లో ఇప్పుడు మా అమ్మని చూడలేదండి కరోనా టైంలో, మా అమ్మ చనిపోయారండి. అప్పుడు కూడా నన్ను ఓదార్చడానికి రాలేదండి. ఇప్పుడు కేసు ఓడిపోతుంది కాబట్టి వస్తుందండి. ఇలాంటి ఆవిడ నాకు వద్దండి అని బాధపడుతున్న భర్తను చూస్తే జ్యుడిషియల్ సపరేషన్ గ్రౌండ్ అంటే రెండు సంవత్సరాలు దాటి భార్యాభర్తలు దూరంగా ఉంటే ఆ గ్రౌండ్ మీద విడాకులు వేసుకోవచ్చు. తను భార్యగా కోడలిగా ఎప్పుడు తన విధి విధానాలు నిర్వహించలేదు. అందులో ఎన్నో మార్లు నన్ను మానసిక క్షోభకి గురి చేసింది. నన్ను అనుమానిస్తూ నాతో ఉన్న ప్రతి ఒక్కరిని మానసికంగా శారీరకంగా ఇబ్బంది పెట్టేది. నేను ఆవిడ కోసం ఎన్నో పొలాలు, భూములు, ఇళ్ళు కొన్నాను. ఇదిగో దానికి సంబంధించిన దాఖలాలు. నేనంత అభిమానించినా, ప్రేమించినా, ప్రాణం పెట్టినా ఆవిడ నన్ను ఇంకా కూడా మోసం చేసి నా ఇంట్లోంచి వెళ్ళిపోయేటప్పుడు బంగారం డబ్బులు తీసుకొని వెళ్ళిపోయింది. ఇవన్నీ కూడా ఆవిడ మారి వచ్చిద్ది అంటే నమ్మే పరిస్థితి కాదండి. కానీ ఒకవేళ మనసు మారిపోయి వస్తుంది అంటే మరి దాంట్లో అప్పుడు కూడా మనం అతన్ని రిస్క్ లో పడేయలేము. ఎందుకంటే ఇప్పుడు అతనికి ఏం జరిగినా పక్కన తల్లి లేదు, ఏ ఎవిడెంటరీ లేదు. సో గ్రామ పెద్దలు, పెళ్లి చేసిన పెద్దలు కూర్చొని నిజంగా ఆవిడ మనసు అంటే మారిపోయిందిరా, మాకు నమ్మకం కుదిరింది, మేము కూడా కనుక్కున్నాం, నువ్వు ధైర్యంగా ఆమెతో ఉండొచ్చు, నువ్వేం భయపడద్దు, పోనీలే బా, బిడ్డలు ఎక్కడికి పోతారు, <clears throat> కాదనుకున్నా భార్య కాకుండా పోతుందా, ఇలా నచ్చ చెప్పే పెద్దలు ఏమన్నా ఉంటే వాళ్ళు ఎవిడెంటరీతో తీసుకొచ్చి పెట్టండి. అదర్వైజ్ లేకపోతే ఇలాంటివి అస్సలు ఎంటర్టైన్ చేయకండి. ఎందుకంటే ప్రాణాన్ని పణంగా పెట్టేటటువంటి పరిస్థితి. సో మనం ఇతనికి ఇచ్చే సలహా, మీరు డైవర్స్కి వెళ్ళేటట్టయితే జ్యుడిషియల్ సపరేషన్ గ్రౌండ్స్ వర్తించింది. ఎందుకంటే రెండు వేల పంతొమ్మిది వెళ్ళిపోయింది, దాని తర్వాత కేసులు నలుగుతున్నాయి నలుగుతున్నాయి నడుస్తున్నాయి కాబట్టి. సో మీరు దూరంగా ఉన్నాడని అది ఒక డాక్యుమెంటరీ ఎవిడెంట్ కాబట్టి అరౌండ్ ఫోర్ ఇయర్స్ నుంచి నా పక్కన లేదు, నేను చాలా ఆర్థిక శారీరక మానసిక ఇబ్బందులు ఎదుర్కొన్నాను ఆవిడ వల్ల, దయచేసి నాకు విడాకులు ఇప్పించే ప్రార్థన అంటూ అతను మెన్షన్ చేసుకోవచ్చు అండి. Yes sir.
Okay.